We want We want కదిలిందిర నిరుద్యోగ జేఏసీ, కదిలిందిర నిరుద్యోగ JAC.
Justice. Justice. ఖబర్దార్ ఖబర్దార్.
We want We want We want We want విచారణ జరపాలి స్టాఫ్ నర్స్ ఉద్యోగాల్లో అవకతవకలపై, విచారణ జరపాలి స్టాఫ్ నర్స్ ఉద్యోగాల్లో అవకతవకలపై
Justice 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 justice. జరపాలి, విచారణ జరపాలి.
We want
రద్దు చేయాలి mhsrb
తీసివేయాలి నార్మలైజేషన్ వెంటనే, నార్మలైజేషన్ విధానాన్ని తీసివేయాలి, తీసివేయాలి.
నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఒక ఇష్యూ బాగా నడుస్తుంది. స్టాఫ్ నర్సింగ్ యొక్క ఇష్యూ నడుస్తుంది. Medical health service recruitment board దగ్గరకు వచ్చినాం. అది లోపల థర్డ్ ఫ్లోర్లో ఉంటుందట. ఇక్కడ చాలామంది బాధితులు, ప్రమీల కానీ నిర్మల గారు కానీ మిగతా వాళ్ళందరూ ఇక్కడ ఇప్పటిదాకా ధర్నా చేసిర్రు, కొంచెం ఛాయ్ తాగుతారు. ఆ పైనకి వెళ్ళి అది ఎట్లా ఉందో ఒకసారి చూసేద్దాం. ఈ మెడికల్ హెల్త్ సర్వీస్ అంటే mhsrb ఆ బాగోతాలేంది, వీళ్ళు అవకతవకలేంది అనేది మనకు తెలవాలి.
అన్న అన్న వస్తాడా? అన్న అన్న వస్తున్నాడు.
manavatha roy వచ్చిండు. మరి వీళ్ళకు స్టాఫ్ నర్సింగ్ వాళ్ళకు అవకతవకలు జరిగినాయని ఇది చూపించాలి, కరెక్ట్ చూపించాలి.
ఇది పాన్ మరకలు,
ఇక ఇది మెడికల్ హెల్త్ సర్వీసెస్ అని పెట్టి ఈ బోర్డులో రిక్రూట్మెంట్ బోర్డులోనే హెల్త్ లేదు, మెడికల్ లేదు, సర్వీస్ లేదు, అంటే క్లీన్ లేదు, అపరిశుభ్రంగా.
ఇదా ఆరోగ్య వైద్య ఆరోగ్య శాఖ. పైకి రా,
ఇది క్లియర్గా చూడాలి, మరకలు చూడాలి. అంటే దీన్ని మెడికల్ అని పెట్టుకోకండి, అన్మెడికల్ అని పెట్టుకోండి, హెల్త్ పెట్టద్దు. Unhealthy unhealthy service and recruitment, అనారోగ్యం.
రా, అనారోగ్యం అనారోగ్యం ఇట్లా పైకి చూపిస్తుంటా.
ఇది మీరు హెల్త్ బోర్డు అని పెట్టుకున్నప్పుడు
ఇది ఒక స్టెప్స్ ఎక్కుతుంటే అసలు మాకు ఎక్కడ భయమైంది గుండెలు.
అది
అన్న గీ చూపెట్టు, ఇగో ఇగో గీ చూపెట్టు, ఇగో ఇగో
ఇగో ఇంత ఇంత అపరిశుభ్రంగా ఉండి దీన్ని హెల్త్ సర్వీసెస్ రిక్రూట్మెంట్ బోర్డు అని పెట్టుకోవడానికి కొంచెమైనా సిగ్గుశరం ఉండాలి.
అంటే మెడికల్ అండ్ హెల్త్ బోర్డులో
ఇది
ఈ పాన్ పరాగాళ్ళు, ఈ ఈ పాన్ పరాగాళ్ళు ఇదంతా ఇక్కడ ఇదా
ఇది ఇది mhsrb అంటే మెడికల్ హెల్త్ సర్వీస్ బోర్డులోనే హెల్త్ లేదు, అపరిశుభ్రంగా ఉన్న mhsrb బయట పెట్టిన manavatha roy.
MSRB రిక్రూట్మెంట్ బోర్డు ఇదా. అరే పది మందికి ఆరోగ్యం పరిశుభ్రత గురించి చెప్పాల్సినటువంటి వైద్య ఆరోగ్య శాఖ నియామక మండలి ఈ బూజులు బట్టి గబ్బిలాలు, ఈ బూజులు ఇదా కార్యాలయాలు.
ఇది అసలు బోర్డు అన్న చైర్మన్ ఎవరు ఇప్పుడు దీనికి అధ్యక్ష?
చూడు ఇప్పుడు ఎవరు ఒక పెట్టారు, ఇన్ఛార్జ్ పెట్టారు. ఇదా ఆఫీసు. అంటే ఈ శానిటైజర్ శుభ్రపరిచే వాళ్ళు కూడా లేరా?
ఇది అంటే దీనికి బోర్డు అసలు ఎందుకు ఎట్టికి ఎట్టికి నడపడం కానీ ఇది ఇంకా చూస్తే నాకు షాక్ అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మధ్య దుమ్ము చూడు, అట్లా పట్టుకోకు.
ఏం కదా, ఏం కాదు. ఆహా, ఎందుకు చెప్తున్నా అంటే ఎంహెచ్ఎస్ఆర్ ఏం కదా ఏం కదా mhsrb గురించి చెప్పాలి. ఇప్పుడు మాకు కొంత కష్టమవుతుంది పట్టుకోవడానికి కూడా. సిగ్గు శరం ఉండాలి ఈ బోర్డు సభ్యులకు కానీ బోర్డు వాళ్ళకి కానీ. ఈ మీ రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్నాం మేము, ఎక్కడనో లేదు, అమెరికాలో లేము, లేదంటే బస్తీలలో లేము, పాత బస్తీలో లేము. ఇంత సిగ్గు చేటు చెప్తున్నాం. ఇది రేపటి వరకు ఇది మారకపోతే రేపు ఈయన వచ్చి మళ్ళీ ధర్నాలు చేస్తాం.
ఇప్పుడు ఈ ఆఫీస్ ఎంత నీట్గా ఉందో మాకు ఇచ్చిన పోస్ట్ కూడా అంతే నీట్గా ఉంది.
రైట్.
దీన్ని బట్టి చూస్తే తెలియట్లేదా సార్?
దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది వీళ్ళు ఎంత కేర్లెస్ పర్సన్స్, ఎంత నెగ్లిజెన్స్ పర్సన్స్. మొత్తం గబ్బిలాలు ఉండేటట్టు బూజు, దు దుమ్ము, ధూళి, బూజు,
అసలు దుమ్ము
లైట్ లైట్ లేదు,
లైట్ లేదు, అసలు మనిషి లేడు,
అంటే సామాన్యులు ఎక్కే ప్రదేశం ఇది. పెద్ద పెద్దలందరూ లిఫ్ట్ లో వస్తారు.
ఇల్లు కాదు ఇది, చాలా దారుణము. రండమ్మా మీరు రండి రండి, ఇదంతా చూపించాల.
పెద్దోళ్ళు లిఫ్ట్లో వస్తారు, సామాన్యులేమో ఇట్లా.
సామాన్యుల పరిస్థితి ఇది. అసలు ఇక్కడ ఇది రిక్రూట్మెంట్ బోర్డేనా? అసలు మాకు డౌట్ వస్తుంది.
చెత్త చెదారం ఇదంతా, మన్ను మశానం.
చెత్త చెదారము. అసలు ఎవడన్నా ఇంట్లో ఎవడు లేకపోతే ఎట్లుంటుందో ఇల్లు, ఒక నెల రోజులు ఎట్టన్నా పోతే ఎట్లుంటుందో అంతకంటే దారుణంగా ఉంది.
ఇది అనారోగ్య శాఖ,
ఇగో చూడొచ్చు, ఇగో ఇవన్నీ, ఇగో ఇగో చాయ్ చాయ్ కప్పులు, ఇగో పేపర్లు, ఇవి ఇవన్నీ కూడా ఉన్నాయి.
వైద్య అనారోగ్య.
ఇది ఇది అనారోగ్య శాఖ, ఆరోగ్యశ్రీ హెల్త్ కేర్ ట్రస్ట్ అని పెట్టిర్రు. మరి రాజీవ్ గాంధీ గారి ఫోటో ఉంది.
ఇది అసలు ఏంది ఈ దారుణం ఏంది?
ఇంత దారుణం. ఇగో డబ్బాలు పడేసిర్రు, ఇవన్నీ పడేసిర్రు.
ఇది ఆఫీసా? ఆరోగ్య శాఖ ఆఫీసా? లేకపోతే
శ్రీకాంత్ చూపించు. మీకు జీతాలు ఇస్తున్నాము.
కొట్టి ఏమన్నా అయితే ఏంటి పరిస్థితి?
ఇగో ఇది షార్ట్ సర్క్యూట్ కావచ్చు, ఎవరికైనా కరెంట్ షాక్ రావచ్చు. ఈ డబ్బాలు చూడండి, మనం నడిచే మెట్ల కాడ ఈ డబ్బాలు, ఇగో ఇవన్నీ ఇంత దారుణం. అసలు ఇల్లుని చూ ఇల్లాలను చూసి ఇల్లుని చూడమంటారు
చాలా బెటర్గా ఉంటుంది. ఇది హెల్త్ డిపార్ట్మెంట్.
ఈ పరిశుభ్రంగా
ఇంట్లోకి వెళ్తే రచ్చ గెలవాలి.
నా దీన్ని చూసి అర్థమైంది వాళ్ళు ఇచ్చిన ఫలితాలు.
మీరు. మాకు పక్కా అర్థమవుతుంది దీంట్లో బాగా అవకతవకలు జరిగినాయి. ఈ
నోటిఫికేషన్ కూడా ఇలాగే ఉంది.
ఎస్ ఎస్ దీన్ని బట్టి చూస్తే భారీ స్థాయిలో
ఈ నోటిఫికేషన్ వీళ్ళు ఇచ్చిన రిజల్ట్ కానీ సేమ్ ఇలాగనే ఉంది.
అది
అవకతవకలు జరిగిన దానికి ఒక నిదర్శనము.
అసలు వాడు లేనలేడా?
దీన్ని త్వరితగతిన రద్దు చేయడమే కాకుండా దీన్ని పునర్పరిశీలించాలి. మిగతా రెండు వేల పోస్టులు కూడా కొత్త నోటిఫికేషన్ వేయాలి. ఈ నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పుకుంటూ వీళ్ళందరినీ నష్టపూరితంగా మోసపూరితంగా అన్యాయం చేస్తున్న గవర్నమెంట్ని తక్షణమే మేము ఖండిస్తున్నాము.
మాట్లాడు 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 నన్ను మాట్లాడు. ఇది మేము ఆరోగ్య శాఖ మంత్రి ఇప్పుడు ఎవరు, భట్టి విక్రమార్కనా, damodhar raja narshimha damodhar raja narshimha గారు, మీరు వెంటనే MHSRBకి రండి. మీరు వెళ్ళిర్రు, అసెంబ్లీలో వెళ్ళిర్రు, ప్రమాణ స్వీకారం చేసిర్రు, మాట్లాడిర్రు, అన్నీ విన్నాం. కానీ ఇప్పుడు మీరు రావాల్సింది మీ శాఖ, మీ శాఖకు సంబంధించిన రిక్రూట్మెంట్ బోర్డు ఎంత దారుణంగా ఉందంటే అసలు మీరుండే ఇల్లు అట్లా ఉంటాయా? మీరు ఒక్కసారి రేపు విజిట్ చేయాలా? రేపు వస్తారో ఎల్లుండి వస్తారో, విజిట్ చేసిన తర్వాత ఆ రిక్రూట్మెంట్ ఎట్లుంటుందో మీరు చేయడానికి వీలు ఉంటుంది, అంతేగాని మీరు పైన డబ్బాలు కొట్టుడు కాదు, రావాలి రాజకీయ నాయకులు, ఆరోగ్య శాఖ మంత్రి వెంటనే రావాలని కోరుకుంటున్నాం. ఇది వైర్ ఒకసారి పక్క పెట్టరా.
శ్రీకాంత్, ఇది అంతా కవర్ చేయి మళ్ళీ ఒకసారి. డస్ట్, ఇది కథ, కార్ఖానా. అసలు నేనే షాక్ అవుతున్నా. మీరు ఎల్లు చూడు ఎల్లు చూడు అంటే ఏం లైటు లేదు, వెంటిలేషన్ లేదు, మొత్తం ఎక్కడికక్కడ నాంది కుక్కలు చింపిని ఇస్తారు లెక్క ఉంది.
అవకతవకలకు ఇది ఒక నాంది సార్. అవకతవకలకు ఒక నాంది. ఎవరు రారు, ఎవరు పట్టించుకోరు, ఇష్టం వచ్చినట్టు అంతే సార్.
అది ఇది revanth reddy గారికి పోవాలి, ఆరోగ్య శాఖ మంత్రికి పోవాలి, సీతక్క చూడాలి,
పూర్తి స్థాయిలో దీన్ని రద్దు చేయాలి.
పూర్తి స్థాయిలో దీని మీద విచారణ జరపాలి.
ప్రక్షాళన చేసి మాకు ఇప్పుడున్న నోటిఫికేషన్ రద్దు చేసి ఇదే మా డిమాండ్ అన్నమాట.
అది మీరు అంటే నేను ఏమనుకున్నా కానీ వీళ్ళు అసలు కేర్లెస్కే నిలువెత్తు నిదర్శనం ఉన్నారు కదా.
నిదర్శనం ఒక ఎగ్జాంపుల్ సార్ ఇది.
వెరిఫికేషన్ కూడా ఇలాగే అవుతుంది అన్న అసలు. కానీ ఏ గవర్నమెంట్ అయినా ఒక స్టూడెంట్కి ఇంత ఇంత దెబ్బతీస్తుందని మేము అనుకోలేదు.
ఇది కూడా సేమా?
నార్మలైజేషన్ అంటే వన్ ఆర్ టూ మార్క్స్ ఉంటుంది అనుకున్నాము.
ఈ గుట్కా పాన్ పరాలకు పాన్ పరాకులకు నిలయంగా మారింది. మరి ఈ ఏంది mhsrb అనడానికి కూడా కష్టం ఉంది. మెడికల్ హెల్త్ సర్వీస్ రిక్రూట్మెంట్ బోర్డులో పాన్ పరాకులు, ఛాయిలు, గిద ఎంట్రన్స్లు, సిగరెట్లు. ఇగో సిగరెట్లు చూడండి, ఇగో సిగరెట్లు, ఇగో చాయ్ కప్పులు, పాన్ పరాకులు. ఎందుకంటే తెలవాలి, రేపటి నుంచి ఉండదు. ఇగో గుట్కాలు, శ్రీకాంత్ చూపించింది మిక్చర్లు, ఇగో నమిలేసి పడేసిర్రు. ఇగో బాబా ఏదో ఉంది, ఇవన్నీ గుట్కాలు ఉన్నాయి. damodhar raja narshimha గారు ఇది వెంటనే ఈ ఆఫీసును ప్రక్షాళన చేయాలి, ఈ పరీక్షల మీద కూడా పూర్తి విచారణ జరపాలని మేము PMR TV ఛానల్ నుంచి కోరుతున్నాం.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా, నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా. ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
ఒంటరిగా మొదలైనది తన పయనం, ఎందరికో అయ్యింది ఆదర్శం.
జై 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 మహిపాలన్నా, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
జై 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 మహిపాలన్న, నీ వెంటే కదిలింది విద్యార్థుల సేన.
నిరుద్యోగ యుద్ధ నౌక మహిపాలన్నా, నిజాయితీ ప్రతిరూపం మహిపాలన్నా, నియంతృత్వ పాలనను మహిపాలన్నా, నిలువున కూల్చేసినాడు మహిపాలన్నా.